ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో తారకాసురుని చేత పీడింపబడిన దేవతలు భగవతిని స్తుతించటము, హిమవంతుని గృహమున దేవి ప్రకటమగటము, హిమాలయుడు ప్రార్థింపగా దేవి జ్ఞానోపదేశము చేయటము మనం తెలుసుకుంటాము. జనమేజయుడు అడుగుతున్నాడు, మునీంద్ర, హిమాలయ శిఖరము మీద గొప్ప తేజస్సు ఆవిర్భవించిందని మీరు నాకు చెప్పారు. ఈ ప్రసంగము ఇప్పుడు విస్తృతముగా దయతోటి నాకు చెప్పండి. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, నీవు ధన్యుడవు, కృతకృత్యుడవు, పరమ భాగ్యశాలివి. మహాత్ములకు పురుషులు మీకు శ్రేష్టమైన శిక్షణను ఇచ్చారు. దీని వలన భగవతి జగదంబ ఎడల మీ హృదయములో ఇలాంటి కపటము లేని భక్తి జనించింది. రాజా, వినండి, ఇది ప్రాచీన ప్రసంగము. సతీదేవి యొక్క శరీరము యోగాగ్నియందు భస్మమైనప్పుడు భగవంతుడైన శంకరుడు దేశ దేశాంతరములయందు తిరుగుతున్నాడు. చివర ఒకానొక ప్రదేశమున స్థితుడయ్యాడు. మనస్సును అన్ని వైపుల నుండి ఉపసంహరించి నిలకడగా భగవతి జగదంబను ధ్యానింపసాగాడు. ఆ సమయమున త్రిలోకములందలి చరాచర ప్రాణులన్నీ కూడా సౌభాగ్యరహితములై ఉన్నాయి. ద్వీపములు పర్వతములతో సహా ప్రపంచమంతా కూడా శక్తిహీనమై ఉన్నది. అందరి హృదయములలో ప్రవహించు ఆనందమయ రసప్రవాహము పూర్తిగా ఎండిపోయి ఉన్నది. అందరి ముఖములందు ఉదాసీనత వ్యాపించి ఉన్నది. అందరూ కూడా దుఃఖసాగరమున మునిగి ఉన్నారు, రోగపీడితులై ఉన్నారు. గ్రహముల దేవతల గమనమున నియమమేమీ కూడా లేకున్నది. రాజా, భగవతి సతీదేవి లేని కారణమున దేవతలు మానవులు విచ్చలవిడిగా సంచరిస్తున్నారు. ఆ సమయమున తారకుడు అని పేరుగల ప్రసిద్ధుడైన ఒక గొప్ప అసురుడు జన్మించాడు. భగవంతుడగు శంకరునికి ఔరస పుత్రుడు జన్మించినందువలననే నీకు మృత్యువు కలుగుతుంది అని మూడు లోకములకు అధిపతి అయిన బ్రహ్మ అతనికి వరమిచ్చాడు. తరువాత ఆ గొప్ప అసురుడు దేవాదిదేవుడగు బ్రహ్మ ద్వారా కల్పితమైన మృత్యువరాన్ని పొంది గర్జిస్తూ విర్రవీగసాగాడు. దానికి కారణము భగవంతుడగు శంకరునికి ఔరసపుత్రుడు కలుగుననియే ఎవ్వరూ ఊహించలేదు. దీనిచేత వ్యాకులతను చెంది సకల దేవతలు తమ తమ స్థానములను విడిచిపెట్టి పారిపోయారు. శివునికి ఔరసపుత్రుడెవ్వరు కూడా లేరు. ఈ విధంగా తలపోసి దేవతలు ఎంతో చింతితులయ్యారు. వారు ఆలోచించారు, శంకరునకు భార్యయే లేదు, ఇక కుమారుడు ఎట్లా కలుగుతాడు?
అలాంటి స్థితిలో భాగ్యహీనులమగు మన కార్యము ఎట్లా సిద్ధిస్తుంది? ఈ విధంగా చింతిస్తూ అత్యంత వ్యాకులతకు లోనైన దేవతలందరూ వైకుంఠమునకెళ్లారు. ఏకాంతమునందు వారు విష్ణు భగవానునకు తమ దుఃఖగాథను వినిపించారు. శ్రీహరి వారికి ఉపాయమును చెప్తూ ఇలా అంటున్నాడు, మీరందరూ ఎందుకు ఇంత చింతాక్రాంతులగుతున్నారు? భగవతి శివ కోరికలను సఫలమనరించు సాక్షాత్ కల్పవృక్షము మణిద్వీపమునందు విరాజమానురాలై ఉన్నది. ఆ భగవతి భువనేశ్వరి నిద్రిస్తూ ఉండలేదు కదా. మన దోషము వలననే జగదమ్మ మనలను అర్లక్ష్యము చేస్తున్నది, అంతేకాని ఇంకొక విషయము కాదు. ఈ విధంగా చేయుట ఆ తల్లి మనలకు బోధ సల్పటానికి అని మనము గ్రహించాలి. తల్లి తన బాలుని బెదిరిస్తుంది, భయపెడుతుంది, ప్రేమిస్తుంది. కానీ ఏ పరిస్థితుల్లోనూ ఆమె వాని మీద కరుణాదృష్టినే కలిగి ఉంటుంది. అలాగే జగదంబ కూడా మన ఎడల ప్రవర్తిస్తున్నది. గుణదోషములకు అనుగుణముగా ఆ దేవి కార్యములను చేస్తూ ఉంటుంది. పుత్రుని వలన అడుగడుగున అపరాధము జరుగుతుంటుంది. ఆ అపరాధములను తల్లి తప్ప ఈ జగత్తునందు ఎవ్వరూ సహించలేరు. అందువలన మీరందరూ కూడా వంచనను కపటము వీడి ఆ భగవతి జగదంబను శరణు వేడండి. ఆలస్యము చేయుట అనుచితమవుతుంది. మీ కార్యము ఆమె తప్పకుండా నెరవేరుస్తుంది. రాజా, ఈ విధంగా విష్ణు భగవానుడు దేవతలకు ఉపదేశించి వారితో వైకుంఠము నుండి బయలుదేరాడు. గిరిరాజగు హిమాలయుని చేరడానికి ఆ స్వామికి ఎంతో సమయము పట్టలేదు. దేవతలందరూ కూడా దేవీ భజనలను ఆరాధనలను చేయసాగారు. అంబాయజ్ఞ విధిని తెలిసిన వారు ఆ యజ్ఞమును చేస్తున్నారు. రాజా, సకల దేవతల చేత అప్పుడు తృతీయాది వ్రతమునకు ఏర్పాటు జరిగింది. కొంతమంది సమాధి స్థితులై కూర్చున్నారు. కొంతమంది దేవతలు నామజపములు ఆరంభించారు. మరికొంతమంది మంత్రమును జపించసాగారు. కొంతమంది దేవీ సూక్తము పఠిస్తున్నారు. మరికొంతమంది నవార్ణ మంత్రమును జపిస్తున్నారు. ఇక కొందరు కృష్ణ చాంద్రాయణ వ్రతము చేస్తున్నారు. కొంతమంది అంతర్యాగ అభ్యాసపరులు, మరికొంతమంది న్యాసపరులు అయ్యారు. కొందరు నిలకడగా పరాశక్తి యంత్రమును పూజించసాగారు. జనమేజయ, ఈ విధంగా చేస్తూ చేయిస్తూ చాలా కాలము గడిచిపోయింది. తరువాత తమంతట తాము శృతి ద్వారా తెలుసుకొనదగిన సర్వోత్కృష్ట జ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమయ్యింది. అది చైత్రమాసము, శుక్లపక్షము, తిథి నవమి, వారము ప్రసక్తమగు శుక్రవారము. నాలుగు వేదములు మూర్తిమంతములై నాలుగు దిశల నుండి ఆ దేవిని స్తుతించసాగాయి. ఆ జ్యోతి యందు కోట్ల కొలది సూర్యుల ప్రకాశము ఉన్నది. కోట్ల కొలది చంద్రుల వంటి చల్లదనము కూడా వ్యాపించి ఉన్నది. కోటాను కోట్ల విద్యుత్లతలతో సమానముగా ఆ దేవి దివ్యకాంతులతో శోభిల్లుతున్నది. ఆమె రంగు ఎరుపు. అంత పొడవు కాదు, అంత పొట్టి కాదు, మధ్యశ్రేణికి చెంది ఉన్నది. ఆది అంతము లేనిది. ఆ తేజస్సునందు చేతులు గాని వ్రేళ్ళు కానీ లేవు. స్త్రీ పురుష నపుంసకులలో ఏ రూపము కూడా స్పష్టముగా ద్యోతితమవటము లేదు. రాజా, ఆ తేజస్సు ప్రకటితమైన వెంటనే దేవతల కన్నులు మూతలు పడ్డాయి. తరువాత ధైర్యము చేసుకొని అట్లా చూడటానికి ఉద్యమించారు. వెంటనే వారికక్కడ ఒక పరమ దివ్య మనోహరమైన దేవి దృష్టిగోచరమయ్యింది. ఆమె అంగములన్నీ కూడా పరమ సుశోభితములై ఉన్నాయి. ఆమెది యవనావస్థ. యవనము ఇప్పుడిప్పుడే వికాసమానమగుతూ ఉన్నది. విశాలమగు వక్షస్థలము, కింకిరిణీ రవములు చెవులకు విందు అనరుస్తూ ఉన్నాయి. వడ్డాణము ఖాళీ అందెలు ఆమె శోభను అనేక విధముల పెంపొందింపజేస్తున్నాయి. సువర్ణమయములగు భుజకీర్తులు, కంకణములు, కంఠహారాది ఆభూషణములు ఆమె సౌందర్యమును ఇనుమడింపచేస్తున్నాయి. అమూల్యమైన మణులతో ఆమె కంఠసీమ అలంకరించబడిన హారము ఆమె మెడలో వ్రేలాడుతూ ఉన్నది. మొగలి రేకులతో సమానమై కపోలములయందు భ్రమరముల వలె నల్లని కేశములు శోభిల్లుతూ ఉన్నాయి. కటి ప్రదేశము ఎంతో సుందరము. రోమములు ఆమె శోభను పెంపొందిస్తూ ఉన్నాయి. ఆమె నోటిలో కర్పూరము యొక్క చిన్న చిన్న ముక్కలతో నిండిన తాంబూలము నిండి ఉన్నది. కమలము వంటి ముఖము మీద బంగారు కుండలముల నుండి మధురధ్వని వెలువడుతున్నది. లలాటమునందున్న కనుబొమ్మలు అష్టమి నాటి చంద్రునిలాగా అలరారుతున్నాయి. ఎర్రని కమలములలాగా నేత్రములు ఉన్నాయి. నాసిక ఎత్తుగా ఉన్నది. పెదవుల నుండి అమృతము జాలువారుతున్నది. పళ్ళు కుందపు మొగ్గలలాగా సుందరమై ఉన్నాయి. ముత్యాల హారము ఆమె కంఠసీమను అలంకరించి ఉన్నది. తల మీద రత్నములతో పొదిగిన ముకుటము ఉన్నది. దాని మీద చంద్రరేఖ అంకితమై ఉన్నది. మల్లిక మాలతి పుష్పముల మాల జడయందు గ్రుచ్చబడి ఉన్నది. అది పరమ మనోహరముగా ఉన్నది. కేసరపు చుక్క లలాటమున అలరారుతూ ఉన్నది. మూడు నేత్రములు దేదీప్యమానములై వెలుగొందుతూ ఉన్నాయి. పాశము, అంకుశము, వర అభయముద్రలతో కూడి నాలుగు భుజములు ఉన్నాయి. ఎర్రని రంగుగల దివ్యవస్త్రము అనుపమ శోభలొలుకుతున్నాయి. దానిమ్మ పుష్పములాగా శరీరకాంతి తలుకులీనుతున్నది. సమస్త శృంగార వస్తువులతో ఆ దేవి అలంకరించబడి ఉన్నది. దేవతలందరూ ఆమెకు నమస్కరిస్తున్నారు. ఆ దేవి సామాన్య స్త్రీ కాదు. అందరి ఆశలను నెరవేర్చేది, అందరినీ మోహింపచేయడానికి సమర్థురాలు, చరాచరములన్నింటికీ జన్మనసగిన తల్లి జగదంబ. ఆమె ముఖకమలము ప్రసన్నతతో వికసించి ఉన్నది. ఆమె చిరునవ్వు నవ్వుతున్నది. అట్టి విశుద్ధమైన కరుణకు సాకారమూర్తి అయిన భగవతి జగదంబను దేవతలు చక్కగా దర్శించారు. తరువాత వారు భక్తి శ్రద్ధలతో కరుణామయి అయిన ఆ దేవికి ప్రణామాలు చేశారు. హర్షాతిరేకమున కరుణాస్వరూపిణి అయిన దేవికి ప్రణమిల్లారు. ఆనందాశ్రువులతో వారి కంఠములు గద్గదికములయ్యాయి. అందువలన వారేమీ మాట్లాడలేకపోయారు. ఏదో ఒక విధముగా చిత్తమును స్థిరపరుచుకొని వినయముతో భుజములను వంచి భగవతి జగదంబను స్తుతింపసాగారు. అప్పుడు వారి కనులు ఆనందాశ్రువులతో నిండి ఉన్నాయి. దేవతలు ఇలా స్తుతిస్తున్నారు. దేవి, నీకు నమస్కారము. మహాదేవి శివ, నీకు సర్వదా నమస్కారములు. ప్రకృతివి భద్రరూపిణివైన నీకు ప్రణామములు. మేము నియమపూర్వకముగా భగవతి జగదంబకు నమస్కరిస్తున్నాము. అగ్ని వంటి వర్ణము కలది, జ్ఞానముచే ప్రకాశించునది, దీప్తిమంతమైనది, కర్మఫలములను పొందుటకు సేవింపబడు దుర్గాదేవిని మేము శరణు గోరుతున్నాము. సంసార సాగరము నుండి తరింపచేయు జనని, నీకు నమస్కారము. ప్రాణరూపులకు దేవతలు దైవీ భాషను పూజించారు. ప్రాణులు దానిని అనేక రూపములుగా చెప్పారు. అట్టి వాక్స్వరూపిణి కామధేనువుతో సమానమైనది, ఆనంద ప్రదాయిని ఆ దేవి నాకు అన్నమును బలమును ప్రసాదించుగాక. వాగ్రూపమగు భగవతి, ఉత్తమ సృష్టితో సంతృష్టురాలవై మా సమీపమునకు రమ్ము. మృత్యువును కూడా నశింపచేయుదానవు. వేదముల ద్వారా స్తుతింపబడు దానవు. విష్ణుశక్తివి, స్కందమాతవు అంటే శివశక్తివి, సరస్వతివి అంటే బ్రహ్మశక్తివి, దేవమాత అదితివి, దక్షకన్య సతివి, పాపనాశినివి.
కళ్యాణదాయినివగు భగవతికి మేము ప్రణమిల్లుతున్నాము. మేము మహాలక్ష్మిని ఎరుగుదుము. సర్వశక్తి స్వరూపిణి అయిన ఆ దేవినే ధ్యానిస్తాము. ఆ విషయమునందు జ్ఞాన ధ్యానములలో ఆ దేవి మమ్మల్ని ఆసక్తులుగా చేయునుగాక. విరాట్ రూపమును ధరించు దేవి నీకు ప్రణామములు. సూక్ష్మ రూపముతో విరాజమానురాలవగు దేవి నీకు నమస్కారములు. అవ్యాకృత రూపములతో శోభలొలికెడి జనని నీకు నమస్కారము. బ్రహ్మమూర్తిని ధరించు నీకు నమస్కారము. నిన్నెరుగకపోవుట వలన త్రాటియందు సర్పభ్రాంతిలాగా ఈ మిథ్యా జగత్తు కనిపిస్తూ ఉంటున్నది. త్రాటిని చూసి సర్పము అని భ్రాంతి పడ్డట్టుగా ఈ నశించిపోయే జగత్తు కనిపిస్తూ ఉన్నది. నిన్ను తెలుసుకున్న వెంటనే ఆ భ్రాంతి నశించిపోతున్నది. అట్టి భగవతి భువనేశ్వరి చరణములకు మేము తలలు వంచి నమస్కరిస్తున్నాము. తత్పదమునకు లక్ష్యార్థము నీవు, నీ రూపము చిన్మయము, అఖండ ఆనందమూర్తిమంత రూపము నీది. నీవు వేదములకు తాత్పర్య భూమికగా పరిగణింపబడతావు. అట్టి భగవతి భువనేశ్వరికి మేము ప్రణామములు గావిస్తున్నాము. పంచకోశమే కాక మూడు అవస్థలకును సాక్షివి నీవు. నీ వలననే త్వం అనే పదమును పదే పదే లక్ష్యముగా చేసుకొనుచున్నాము. అలాగే ప్రత్యేగాత్మ రూపమైన భగవతి భువనేశ్వరికి మేము ప్రణమిల్లుతున్నాము. ప్రణవ రూపమైన దేవికి నమస్కారములు. హ్రీంకారమూర్తి అయిన దేవికి ప్రణామములు. నానా మంత్రమయీ నీకు నమస్కారములు. కరుణామయీ దేవి నీకు పదే పదే నమస్కారములు. ఈ విధముగా దేవతలు స్తుతింపగా మణిద్వీపమందు విరాజమానురాలై ఆనందమగ్నమైన భగవతి జగదంబ ఏమని మధురముగా పలికెనో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.